నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. శంకర్ నేత్రాలయ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల నాలుగవ ఆదివారం జరిగే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోండి. వైద్యులు రమేష్. madanapalle జిఆర్డి ఉన్నత పాఠశాలలో శంకర్ నేత్రాలయ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం. భారత కమ్యూనిస్టు పార్టీ అగ్రనేత, కమ్యూనిస్టు యోధులు కామ్రేడ్ సుధాకర్ రెడ్డి మృతి ప్రగతిశీల ప్రజాస్వామ్య ఉద్యమాలకు తీరని లోటు. వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్ వెల్లడి. సురవరం సుధాకర్ రెడ్డి మృతికి సంతాపం వ్యక్తం చేసిన వీసీకే బాస్ నాయకులు. శంకర్ నేత్రాలయ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల నాలుగవ ఆదివారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుందని కంటి వైద్యులు రమేష్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జిఆర్టీ ఉన్నత పాఠశాల నందు మిషన్ ఫర్ విజన్ సాయి మాతా సేవా ట్రస్ట్ జిల్లా అంధత్వ నివారణ సంస్థ ఆధ్వర్యంలో శంకర్ నేత్రాలయ చెన్నై వారిచే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, వైద్య సిబ్బంది పాల్గొన్నారు. ఈ శిబిరంలో పెద్ద ఎత్తున ప్రజలు కంటి వైద్య పరీక్షలను చేయించుకున్నారు. శస్త్రచికిత్సలు అవసరమైన వారికి చెన్నైలోని శంకర్ నేత్రాలయ ఆసుపత్రి నందు ఉచితంగా శస్త్రచికిత్సలు చేయడం జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు.
త్రీ టూ మిగతా అన్ని బ్లెండర్ త్రీ ఫోర్ సిక్స్ మళ్ళీ ఫోర్ ఫైవ్.
తెరవండి, రెండు కళ్ళు తెరవండి, రెండు కళ్ళు తెరవండి. ఎందుకు చూడండి, ఎందుకు చూడు, ఎందుకు చూడు. మెట్ఫార్మిన్ వాడతారు. ఈరోజు వేసుకున్నావా? ఇట్లా పెట్టు. ఎంత చెప్పిన షుగర్ మీకు? వన్ అయ్యా, బీపీ ఇక్కడ ఎక్కువ ఉంది అయ్యా, నూట ఎనభై మూడు ఉందా? జిల్లా అంధత్వ నివారణ సంస్థ చిత్తూరు, సాయి మాతా సేవా ట్రస్ట్ కుప్పం వారి ఆధ్వర్యంలో మన madanapalle జెడ్పీ హై స్కూల్ నందు గత ఇరవై సంవత్సరాలుగా
Sir D R D R T
గత ఇరవై సంవత్సరాలుగా ఉచిత కంటి చికిత్సా శిబిరం నిర్వహిస్తున్నాము. వీరందరికీ చెన్నైలోని శంకర నేత్రాల హాస్పిటల్లో వీళ్ళందరికీ ఆపరేషన్ చేసి తిరిగి మన జెడ్పీ జిఆర్టీ స్కూల్ నందు వీరు తిరిగి త్వరతచ్చి ఇక్కడే వదులుతున్నాము. కాబట్టి కంటి లోపం ఉన్న వారందరూ వచ్చి మీ కంటిని సరి చూసుకోవాల్సిందిగా కోరుచున్నాము. దీనికి ముఖ్యంగా సాయి మాతా సేవా ట్రస్ట్ కుప్పం మరియు madanapalle వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. శ్రీమతి విజయమ్మ చిన్ని సార్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని కంటి లోపం ఉన్న వారందరూ సద్వినియోగం చేసుకోవాల్సింది కోరుచున్నాము. ఒక క్యాటరాక్టే కాకుండా గ్లోకోమా, రెటీనా, కార్నియా, డీసీఆర్ లాంటి ఇన్వెస్టిగేషన్ ఉన్నటువంటి జబ్బులను కూడా మనం చూస్తున్నాము. కాబట్టి దయ ఉంచి ప్రతి నెల ఇక్కడ మన madanapalle జడ్పీ హై స్కూల్ నందు ప్రతి నెల నాలుగవ ఆదివారం క్యాంపులు నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని కంటి లోపం ఉన్న వారందరూ వచ్చి మీ కంటిని పరీక్షించుకోవాల్సిందిగా కోరుచున్నాము. సర్వేంద్రియానం నయనం ప్రధానం.
ప్రజలందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉంటే ప్రపంచం శాంతియుతంగా మారుతుందని బ్రహ్మకుమారీస్ madanapalle బాధ్యులు పద్మక్క తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వంలోని మానవులందరూ ఒక్కటేనని, మనలో ప్రవహించే రక్తం ఒకే రంగులో ఉంటుందన్నారు. మనుషులు అందరూ ఒకటే అని తెలియజేయడానికి ఈ మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఓం శాంతి.
ఫార్టీ త్రీనా? ఏం తగ్గు
ఐడియా
ఉండేనా?
అందరూ గుణాన్ని చూడు. మీరు కొంచెం ఇటు వచ్చేయండి సార్, అంతే. కొంచెం క్రాస్ చేసుకొని చూసుకోండి. ఆయన కొద్దిగా పడినా సరిపోతుంది.
ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం వారి విశ్వ బంధుత్వ దినోత్సవ సందర్భంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు గావించాము. రక్తదానం మహాపుణ్యం కావున ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు గావించాం. ఎన్నో రకాలైనటువంటి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఆపరేషన్స్ సమయంలోనైతేనేమి, యాక్సిడెంట్ సమయంలోనైతేనేమి రక్తం అవసరం ఉంటుంది వాళ్ళకు, పేషెంట్స్కి. అలాంటి సమయంలో మన రక్తము ఒక ప్రాణాన్ని కాపాడుతుంది. కావున ఒక ప్రాణాన్ని కాపాడినటువంటి మనకు భాగ్యం లభిస్తుంది. కావున ఈ రక్తదాన శిబిరాన్ని మొత్తం మేము దేశవ్యాప్తంగా ఈరోజు విశేషంగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు గావించాం. దాది ప్రకాష్ మణిజీ గారు మా విశ్వవిద్యాలయం యొక్క ఇన్ఛార్జ్గా ఉండేవాళ్ళు, ప్రధాన సే ప్రధాన సంచాలకురాలుగా. వారి యొక్క పద్దెనిమిదవ సంవత్సరం యొక్క వర్ధంతి సందర్భంగా ఈ మెగా కార్యక్రమాలు ఏర్పాటు గావించాం. వారు దేశ విదేశాలలో అన్ని వైపులా వెళ్ళి వారి యొక్క ఆత్మీయ సేవలు చేశారు. మనసా వాచ కర్మణ అనేక రకాల వారు భగవంతుని యొక్క సేవలు చేసి భగవంతుని యొక్క సందేశాన్ని అనేక ఆత్మలకిచ్చి వారి జీవితాన్ని ధన్యం చేసుకున్నారు. అనేక ఆత్మల జీవితాన్ని మెరుగుపరిచి వారి జీవితాన్ని పరివర్తన చేశారు. అలాంటి దాదీజీ గారి పుణ్యస్మృతి దినంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమము ఈరోజు ఉదయం ఇప్పటి నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున రక్తదానాన్ని ఇచ్చేటటువంటి పుణ్యాత్ములు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం గావించవలసిందిగా కోరుచున్నాను.
ఈరోజు ఈశ్వరీయ విశ్వవిద్యాలయం బ్రహ్మకుమారి విశ్వవిద్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనము వస్తువు ఏదైనా ఇవ్వచ్చు, ఏదైనా హెల్ప్ చేయవచ్చు, కానీ ఒక ప్రాణాన్ని కాపాడే అంత శక్తి ఈ రక్తదానానికి మాత్రమే ఉంది. రక్తదానం అనేది చాలా పవిత్రమైనది. అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ కావచ్చు, ఒకవేళ రోడ్లో యాక్సిడెంట్ వాళ్ళు కావచ్చు, వాళ్ళకందరికీ కూడా మనము ప్రాణాన్ని కాపాడే గొప్ప ప్రాణదాతలుగా మనం నిలుస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని ఇచ్చి ప్రాణాలను కాపాడే శక్తి సామర్థ్యాలు మనలో ఉన్నాయి అని గొప్పగా ఫీల్ అయ్యే ఇది ఒక మంచి అదృష్టవ అవకాశం అన్నమాట. మా కాబట్టి ప్రతి ఒక్కరూ రక్తదానాన్ని ఇచ్చి ప్రాణదాతలుగా నిలబడండి. దేశాన్ని అభివృద్ధి పదంలో పయనించే దానికి మీరందరూ కూడా కృషి చేస్తారని కోరుకుంటున్నాను.
ఈరోజు బ్రహ్మకుమారి madanapalle సెంటర్లో జరిగేటువంటి రక్తదాన శిబిరానికి మా ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాల నుంచి ఆ, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ తరఫున యూత్ రెడ్ క్రాస్ వాలంటీర్లు కూడా ఇచ్చేసాం. సో రక్తదానం అనేది గొప్ప దానం కాబట్టి సో రక్తదానం ప్రాణదానంతో సమానం. ఒకరు రక్తం దానం చేయడం వల్ల అనేక మంది ప్రాణాలను నిలబెట్టినట్టు అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో మా వాలంటీర్లు అందరూ కూడా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి కొంతమంది బ్లడ్ డొనేట్ చేయడానికి వస్తున్నారు, అట్లాగే కొంతమంది సర్వీస్ చేయడానికి ఇక్కడ ఇచ్చారు. కాబట్టి ఈ కార్యక్రమంలో ఈ madanapalle పట్టణవాసులు అందరూ కూడా పాల్గొని ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.
జై మాత. ఈనాడు మన ఓం శక్తి ఓం శాంతి వాళ్ళు ఈ mega blood donation camp arrange చేయడము, దేశం మొత్తం మీద ప్రపంచం మొత్తం మీద ఎన్నో వేల మంది లక్షల మంది ఈనాడు క్యాంప్ చేయడము, ఎందరో ప్రాణాలు కాపాడడానికి మేము ముందున్నామని రావడము నిజంగా వారిని అభినందించే విషయము. ఈ క్యాంపులో పాల్గొన్న విద్యార్థులకు, యువకులకు, పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఎవరికి వాళ్ళు ఇట్లా వాలంటీర్గా ముందరకు వచ్చి రక్తదానం చేయడము, మనము వ్యక్తినే కాకుండా ఒక కుటుంబాన్ని, ఒక ఇంజనీరో, ఒక డాక్టర్నో మనము ప్రాణం కాపాడామంటే రక్తం ఇచ్చి దానివల్ల ఈ దేశానికి కూడా మనం సేవ్ చేసినట్లయితాం. ఎందుకంటే ఒక స్కిల్ ఎంప్లాయీ వాళ్ళు ఉండడం కాబట్టి ఇలాగ మిలిటరీలో కానీ ఎక్కడ కానీ, కాబట్టి ఈ రక్తదానం అనేది ఒక బహుళార్థక సాధకమైన దేశభక్తితో దైవభక్తితో కూడిన విషయం. జై భారత్, జై భారత్.
భారత కమ్యూనిస్టు పార్టీ అగ్రనేత కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి మృతి ప్రగతిశీల ప్రజాస్వామ్య ఉద్యమాలకు తీరని లోటని వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్ తెలియజేశారు. నేడు సురవరం సుధాకర్ రెడ్డి మృతికి సంతాపం ప్రకటిస్తూ madanapalle పట్టణంలోని బాస్ కార్యాలయం వద్ద సంస్మరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాస్ రాష్ట్ర అధ్యక్షుడు గణపతి, రాష్ట్ర అధికార ప్రతినిధి ముత్యాల మోహన్, రాష్ట్ర కోశాధికారి నీరుగట్టి రమణ, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దొరస్వామితో పాటు స్థానిక వీసీకే మరియు బాస్ నాయకులు పయ్యన్న రెడ్డెప్ప, డేగాని రమణ, జీవి రమణ, రవిశంకర్, గంగాధర్, బండకోట రవి, తలారి కృష్ణ, తెట్టు శ్రీనివాసులు, వినోద్, గోపి, మహేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని వీసీకే పార్టీ భారతీయ అంబేద్కర్ సేన సంయుక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వీసీకే బాస్ నాయకులు కామ్రేడ్ సుధాకర్ రెడ్డి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. కామ్రేడ్ సుధాకర్ రెడ్డికి జోహార్లు తెలుపుతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అనంతరం శివప్రసాద్ మాట్లాడుతూ పెదనాన్న సురవరం ప్రతాపరెడ్డి నుంచి కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని, తన తండ్రి నుంచి స్వతంత్ర పోరాట స్ఫూర్తిని అందిపుచ్చుకొని అసమానతల అంతం కోసం తుదిశ్వాస వరకు అలుపెరగని పోరాటం చేసిన విప్లవ యోధులు కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి అని కొనియాడారు. భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శిగా రెండు పర్యాయాలు లోక్సభ సభ్యునిగా పనిచేసిన ఆయన దేశానికి చిరస్మరణీయమైన సేవలు అందించారని చెప్పారు. సుధాకర్ రెడ్డి మృతికి యావత్ భారత సమాజం నివాళులు అర్పించాల్సి ఉందని చెప్పారు. ఆయన మృతికి సంతాపం ప్రకటించి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
పేదల విముక్తి కోసం పనిచేసినటువంటి కమ్యూనిస్టు పార్టీలో జాతీయ స్థాయిలో అనేక హోదాలు అనుభవించి అగ్రస్థాయి కమ్యూనిస్టు నేతగా, కమ్యూనిస్టు దిగ్గజంగా ఎదిగినటువంటి కామ్రేడ్ సుధాకర్ రెడ్డి గారు ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న పీడిత తాడిత వర్గాలకి, కార్మిక వర్గాలకి, రైతులకి ఎంతో మేలు చేశారు. వాళ్ళ పక్షాన ఎన్నో పోరాటాలు చేశారు. రెండు పర్యాయాలు ఆయన పార్లమెంటు సభ్యుడిగా లోక్సభలో పనిచేశారు. సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శిగా పనిచేశారు. ఈ విధంగా భారతదేశంలో ఒక ప్రగతిశీల ఉద్యమాన్ని నడపడంలో ఆయన ఎనలేని కృషి చేశారని చెప్పి ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన మృతి ప్రగతిశీల ఉద్యమాలకి తీరని లోటుగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా వీసీకే పార్టీ, భారతీయ అంబేద్కర్ సేన కూడా భావిస్తున్నాయి. సురవరం సుధాకర్ రెడ్డి గారు వారి పెదనాన్న అయినటువంటి సురవరం ప్రతాపరెడ్డి గారి నుంచి కమ్యూనిస్టు సిద్ధాంతాన్ని, వారి తండ్రి గారి నుండి స్వాతంత్ర పోరాట స్ఫూర్తిని మేళవించి ఆయన స్వీకరించి ఈ దేశంలో అనేక పోరాటాలకి జవసత్వాలు నింపినటువంటి ఒక విప్లవ యోధుడు సురవరం ప్రతాపరెడ్డి గారు, సురవరం సుధాకర్ రెడ్డి గారు. కాబట్టి సురవరం సుధాకర్ రెడ్డి గారిని దేశమంతా స్మరించుకోవాలి. పీడిత తాడిత వర్గాలు, కార్మిక వర్గ ప్రజలు అందరూ కూడా ఆయన స్ఫూర్తిని ముందుకు తీసుకుపోవడంలో కంకణబద్దులు కావాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరొక్కసారి ఆయన మృతికి సంతాపం ప్రకటిస్తూ, ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మరొకసారి ఆయనకి విప్లవ జోహార్లు తెలియజేస్తుంది వీసీకే పార్టీ, భారతీయ అంబేద్కర్ సేన. జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి, జోహార్ కామ్రేడ్ సురవరం సుధాకర్ రెడ్డి గారికి.
విద్యార్థుల్లో స్వాతంత్ర సమరయోధుల జీవిత చరిత్రపై గేయ పోటీలను నిర్వహించడం అభినందనీయమని వన్ టౌన్ సీఐ రఫీ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని గుడ్విల్ కంప్యూటర్స్ madanapalle ఇన్ఫోవారి ఆధ్వర్యంలో ఇదివరకు నిర్వహించిన గేయ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు నగదు బహుమతులను సీఐ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో గుడ్విల్ కంప్యూటర్స్ నిర్వాహకులు అజయ్ ఉన్నారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఇటువంటి పోటీల ద్వారా విద్యార్థుల్లో సృజనాత్మకతతో పాటు దేశభక్తి పెంపొందుతుందని పేర్కొన్నారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా వీరు నిర్వహించిన స్వతంత్ర సమరయోధుల జీవిత చరిత్ర ఆధారంగా నిర్వహించిన గేయ పోటీల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరూ విజేతలేనని అన్నారు. భవిష్యత్తులోనూ దేశభక్తిని పెంపొందించే ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించాలని కోరారు.
అటు తిరుగు.
నువ్వు అటు వెళ్ళిపోరా లేకపోతే.
రండి ముందుకు రండి, ముందుకు రండి.
Two second.
ఓకే సార్, ఇక్కడ చూడండి సార్.
మన ఇన్స్టిట్యూషన్ సార్ వాళ్ళ అమ్మాయికి చూడండి.
ఇలా ఉంటుంది అని చెప్పేసి తను చేశాడు.
నైస్ సార్.
సో వాలంటీర్గా ఒక దేశభక్తి చాటాలనే ఉద్దేశంతో ఇలాంటి సోషల్ యాక్టివిటీ చేయడం అనేది మనం అభినందించదగ్గ విషయము. కాబట్టి వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగింది. మమ్మల్ని పిలిచినందుకు మీ అందరికీ thank you. మళ్ళీ వేరే సందర్భంలో వస్తాము. మాకు చాలా వరకు ముఖపరిచయాలు లేవు. నేను అంతా కపుల్ ఆఫ్ డేస్ అవుతుంది స్టేషన్లో కూర్చొని కూడా, అంతా ఒక టెన్ డేస్ అయింది. బట్ బయట డ్యూటీస్లో ఉండేసి లేదు. మెల్లమెల్లగా పరిచయాలు అయిన తర్వాత మళ్ళీ మిమ్మల్ని పర్సనల్గా ప్రతి ఒక్కరిని కలుస్తాము. Thank you అండి ఈ అవకాశం ఇచ్చినందుకు. బట్ ఈ పేట్రియాటిజం అనేది ప్రతి భారతీయుడు కూడా కుల మతాలకు అతీతంగా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు అలవర్చుకోవాల్సిన విషయము. అంటే మనము చిన్నప్పటి నుంచి పండగలు వస్తే ఏ విధంగా ఉంటాము, ఈ పండగ అంటే మనం ఏం చేస్తాము, అదే విధంగానే ఈ ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే అనేది మన పెద్దలు పూర్వీకులు వాళ్ళు ఎన్నో స్ట్రగుల్ చేసి నెక్స్ట్ వచ్చే మా తరాల వాళ్ళు పిల్లలు సుఖ సంతోషంగా ఉండాలని చెప్పేసి వాళ్ళ ధన మాన ప్రాణాలన్నీ త్యాగం చేసి మనకు ఇచ్చారు. కాబట్టి వాటిని ప్రతి సంవత్సరం మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అది డిఫరెంట్ వేస్లో చేస్తారు. మన అజయ్ గారు కూడా ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యూజ్ చేసుకొని తన వంతుగా చేస్తున్నందుకు మీ అందరి తరపున నేను పత్రికాముఖంగా అతన్ని అభినందిస్తున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన madanapalle లో శ్రీ గుడ్ will computers మరియు madanapalle ఇన్ఫో ఇద్దరు కలిపి ఆగస్టు ఫోర్టీన్త్న ఒక చిన్న ఈవెంట్ చేయడం జరిగింది. అదే Madanapalle little soldiers Madanapalle twenty twenty five అనేది ఒకటి జరగడం చేయడం జరిగింది. ఇందులో భాగంగా madanapalle ఇన్ఫో మరియు శ్రీ గుడ్ will computers కలిసి ఈ ప్రోగ్రామ్ని ఆ, చేయడం ద్వారా కొంతమంది విద్యార్థులు పదుల సంఖ్యలో కొన్ని యాక్టింగ్స్ మరియు కొంతమంది దేశభక్తికి సంబంధించిన గే గేయాల్ని మరియు కొంతమంది కొన్ని యాక్టివిటీస్ని చేయడం జరిగింది. అందులో ఎక్కువ మందికి ఎ- ఎవరికైతే ఎక్కువ లైక్స్ వచ్చే వాళ్ళకి మొదటి ప్రైజ్ ఐదు వేల రూపాయలు మనం ఇన్స్టిట్యూట్ తరపున ఇవ్వడం జరిగింది. సో రెండవ ప్రైజ్ ఐదు వందల రూపాయలు మరియు మెమెంటో, పార్టిసిపెంట్ సర్టిఫికేట్, అలా ఒకటి, రెండు, మూడు ప్రైజుల్ని ఈరోజు madanapalle ఆ, సర్కిల్ ఇన్స్పెక్టర్ అయినటువంటి బ- మన రఫీ సార్ చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇందులో వి- విద్యార్థులు మరియు వారి తల్లిదండ్రులు వచ్చి సో తీసుకోవడం జరిగింది. సో విద్యార్థుల్లో దేశభక్తిని పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది శ్రీ గుడ్ will computers తరపున. సో విద్యార్థులందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాను.
బులెటిన్లో short break, stay with us.
India's largest silver jewellery brand అయిన ఇమాడి సిల్వర్ జ్యువెలరీ న్యూ స్టోర్ మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address: near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Narsapuram పట్టణం వలంధర రేవు పుష్కర ఘాట్లో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరిగిన పవిత్ర వశిష్ఠ గోదావరి పంచహారతి కార్యక్రమం భక్తి శ్రద్ధలతో అరుణానంద స్వామీజీ ఆధ్వర్యంలో వైభవంగా జరిగింది. ఈ ఆధ్యాత్మిక వేడుకలలో ప్రభుత్వ విప్ నరసాపురం శాసనసభ్యులు బొమ్మిడి నాయకర్, నరసాపురం నియోజకవర్గ Telugu Desam party incharge Potturi Ramaraju, D S P Sriveda పాల్గొన్నారు. హారతి కార్యక్రమానికి పట్టణంలోని భక్తులు, అలాగే నరసాపురం నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొని గోదావరి తల్లికి మహాహారతి సమర్పించారు.
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీశైలే సదయా పాత్రం శ్రీభక్త్యాదిగుణార్ణవం.
శ్రీ గోదావరీ దేవ్యై నమః. కుంభహారత్యాన్ సమర్పయామి. అనంతరే శుద్ధ ఆచమనీయాన్ సమర్పయామి.
గోదావరి గోదావరి నమస్తుభ్యం సర్వాభీష్టప్రదాయిని.
దానానతే మహిత్వా ఉభేతే విద్వరజసే పృథివీ సహిత ఇంద్రం దిక్పాలక దేవతాభ్యో నమః. పుష్పాంజలీం సమర్పయామి. ఓం ఇతి పుష్పాన్ స్వీకృత్య.
గంగే సునందే వరదే మందాకిని సరిస్వతే గోదావరి జగన్మాతే గౌతమీ త్రాహి సర్వదా.
ఓం
ఓం ఆసత్యేన రజసా వర్తమానో నివేశయన్నమృతం మధ్యం చ హిరణ్యయేన సవితారథేన త్రివో యాతి భువనాని పశ్యన్న.
ఓం శ్రీ గోదావరి దేవతా సహిత సూర్యగ్రహ దేవతాభ్యో నమః.
స్వయంభూ శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థాన బ్రహ్మోత్సవములు ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి సెప్టెంబర్ పదహారవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతాయని ఆలయ ఏవో తెలిపారు. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ నెల ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి తర్వాతి రోజు అంటే ఇరవై ఎనిమిదవ తేదీన ధ్వజారోహణంతో శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వామివారి బ్రహ్మోత్సవాల హడావుడి మొదలవుతుంది.
అదే రోజు రాత్రి హంసవాహనం సేవ జరుగుతుంది. ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం నెమలి వాహన సేవ, రాత్రి బంగారు నెమలి వాహన సేవ. ఆగస్టు ముప్పైవ తేదీన రాత్రి మూషిక వాహన సేవ. ఆగస్టు ముప్పై ఒకటవ తేదీన ఉదయం బంగారు చిన్న చిన్నశేష వాహన సేవ, రాత్రి బంగారు పెదశేష వాహన సేవ. సెప్టెంబర్ ఒకటవ తేదీన ఉదయం చిలుక వాహన సేవ, రాత్రి వృషభ వాహన సేవ. సెప్టెంబర్ రెండవ తేదీన రాత్రి గజవాహన సేవ. సెప్టెంబర్ మూడవ తేదీన రథోత్సవం. సెప్టెంబర్ నాలుగవ తేదీన రాత్రి తిరు కళ్యాణము మరియు అశ్వవాహన సేవ. సెప్టెంబర్ ఐదవ తేదీన సాయంత్రం ధ్వజ అవరోహణం, అలాగే రాత్రి ఏకాంత సేవతో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. ఆ తర్వాత రోజున సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి స్వామివారి ప్రత్యేక ఉత్సవాలు మొదలవుతాయి.
ఉదయం చిలుక వాహన సేవ, రాత్రి వృషభ వాహన సేవ. సెప్టెంబర్ రెండవ తేదీన రాత్రి గజవాహన సేవ. సెప్టెంబర్ మూడవ తేదీన రథోత్సవం. సెప్టెంబర్ నాలుగవ తేదీన రాత్రి తిరు కళ్యాణము మరియు అశ్వవాహన సేవ. సెప్టెంబర్ ఐదవ తేదీన సాయంత్రం ధ్వజ అవరోహణం, అలాగే రాత్రి ఏకాంత సేవతో స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నవరాత్రి ఉత్సవాలు ముగుస్తాయి. ఆ తర్వాతి రోజున సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి స్వామివారి ప్రత్యేక ఉత్సవాలు మొదలవుతాయి. సెప్టెంబర్ ఆరవ తేదీన రాత్రి అధికార నందివాహన సేవ, సెప్టెంబర్ ఏడవ తేదీన రావణ బ్రహ్మ వాహన సేవ, సెప్టెంబర్ ఎనిమిదవ తేదీన యాలివాహన సేవ, సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన సూర్యప్రభ వాహన సేవ, సెప్టెంబర్ పదవ తేదీన చంద్రప్రభ వాహన సేవ, సెప్టెంబర్ పదకొండవ తేదీన కల్పవృక్ష వాహన సేవ, సెప్టెంబర్ పన్నెండవ తేదీన విమానోత్సవము, సెప్టెంబర్ పదమూడవ తేదీన పుష్పపల్లకీ సేవ, సెప్టెంబర్ పద్నాలుగున కామధేను వాహన సేవ, సెప్టెంబర్ పదహైదవ తేదీన పూలంగి సేవ, సెప్టెంబర్ పదహారవ తేదీన తెప్పోత్సవము నిర్వహిస్తారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. శంకర్ నేత్రాలయ వారి ఆధ్వర్యంలో ప్రతి నెల నాలుగవ ఆదివారం జరిగే ఉచిత కంటి వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకోండి. వైద్యులు రమేష్. madanapalle జిఆర్డి ఉన్నత పాఠశాలలో శంకర్ నేత్రాలయ ఆసుపత్రి వారి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరం. భారత కమ్యూనిస్టు పార్టీ అగ్రనేత కమ్యూనిస్టు యోధులు కామ్రేడ్ సుధాకర్ రెడ్డి మృతి ప్రగతిశీల ప్రజాస్వామ్య ఉద్యమాలకు తీరని లోటు. వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పీటీఎం శివప్రసాద్ వెల్లడి. సురవరం సుధాకర్ రెడ్డి మృతికి సంతాపం వ్యక్తం చేసిన వీసీకే బాస్ నాయకులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.